హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నా శారీ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, మా ఇంట్లో మా పిల్లలు అందరూ ఆడుకుంటున్నారు, కొంచెం సౌండ్ ఉండొచ్చు, ఏమనుకోవద్దండి. చూడండి, ఇక్కడ నేను కట్టుకున్న శారీ మా అమ్మ వాళ్ళు నాకు వడిబియ్యం పోసినప్పుడు ఇచ్చినారనమాట. ఈ కలర్ది నా నా ఫేవరెట్ కలరు ఇది. చూడండి, ఇప్పుడు చూపిస్తుండే శారీ వచ్చేసి మహేష్ అంటే నా నన్ను చూసేకి వచ్చినప్పుడు సంబంధం ఫిక్స్ చేసుకున్నప్పుడు ఇచ్చాడనమాట. హిందూపురం నుంచి మా చే ఇది మగ్గం మగ్గం వర్క్ శారీ అండి.
Blue
చూడండి, ఫుల్ అంతా బ్లౌజ్ కూడా వర్క్ వచ్చి ఉంటుంది.
yellow, red.
హిందూపురంలో ఇది నూసే మగ్గాలు చే నేసిండే అండి, అంటే సేతి మగ్గాలతో చేసిండేది, నూసే నూసు మగ్గాలు అంటారు కదా, దాంతో నేసిండే చీర అనమాట. ఇది హిందూపురంలో తీసుకొని వచ్చాను మహేష్. అంటే ఆ వర్క్ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. అంటే ఆ సెరుగుకి వర్క్ వస్తుంది కదా, అది కూడా వాళ్ళే చేసి ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. అది బ్లౌజ్ కూడా అంతే, ఫుల్ డిజైన్ ఉండింది అనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాను, మళ్ళీ ఎప్పుడైనా కట్టుకుని మీకు చూపిస్తాను. చూడండి, ఫుల్ అంతా కూడా గోల్డ్ షేడెడ్. చూడండి, ఇదంతా కూడా మల్టీ కలర్ లాగా వస్తుంది. మా పక్కంతా ఇది ఫేమస్ అనమాట. అంటే చాలామంది పెళ్ళిళ్ళకి దానికంతా కూడా ఇలాంటివే తీసుకుంటారనమాట. ఇది సెరుకు కూడా చాలా బాగుంది. చూడండి, ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నా చెల్లెలు నాకు స్టిచ్చింగ్ చేసి ఇచ్చింది అనమాట. చూడండి, అదే బ్లౌజ్ కూడా అదే నాకు నా చెల్లెలే స్టిచ్ చేసింది అనమాట. పద్దు అని తన పేరు. ఇది చూడండి, ఇది శారీ అంచు బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతవరకు ఒకసారేమో కట్టుకున్నాను అంతే, మళ్ళీ కట్టుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకొని మీకు చూపిస్తాను. ఇది చూడండి, నా చెల్లెలు స్టిచ్ చేస్తుంది అన్నాను కదా, చూడండి తనే స్టిచ్ చేసి ఇచ్చింది నాకు బ్లౌజెస్. వెరైటీ డిజైన్స్ అన్నీ చేస్తూ ఉంటుంది, బట్ సింపుల్ డిజైన్స్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, అలాంటివి తీసుకున్నాను. ఈ చీర చూడండి, ఈ చీర వచ్చేసి నేను శ్రీమంతం ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళు తీసి ఇచ్చినారు ఈ శారీ. అంటే సెకండ్ మా తమ్ మా డుమ్ముగానికి శ్రీమంతం అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది మా అత్త వాళ్ళు తీసిచ్చినారు అనమాట. చూడండి, ఇది పింక్ సేమ్, అంటే నేను కట్టుకున్న శారీ దీని సేమ్ ఒకే కలర్ ఉంది, అందుకే మీకు కొంచెం షేడింగ్ ఇది కనిపించలేదు అనుకుంటా. అంటే నాకు ఎందుకో అలాంటి కలర్లే ఎక్కువ నచ్చుతాయన్నమాట, తెలీదు ఎప్పుడు ఇప్పుడు చూస్తా అంటే అవే కలర్ ఉంది సేమ్. పింక్ చూడండి, ఇది పింక్ మరియు సిమెంట్, అంటే డబల్ షేడెడ్ శారీస్ ఎక్కువ ఉన్నాయి మన అనమాట నా దగ్గర. ఇదైతే సాఫ్ట్, అసలు పేపర్ శారీ కట్టు కట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుంది, అసలు వెయిటే ఉండదు, పేపర్ శారీ లాగా ఉంటుంది. కానీ ఇది బాగుంది చూడండి, బాగా సింపుల్గా ఉంటుంది, బాగా రిచ్ లుక్ ఉంటుంది. అంటే ఇది డబల్ షేడెడ్ శారీ అనమాట, డబల్ కలర్ కనిపిస్తుంటుంది. అవుట్ సైడ్ వెళ్తే లైటింగ్కి ఇది కొంచెం బ్రైట్గా ఉంది, బట్ అవుట్ సైడ్ వెళ్తే కొంచెం డార్క్ కలర్ లాగా వస్తుంది.
ఇది కూడా అంతే, చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఎప్పుడైనా కట్టుకొని మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కలర్ శారీ అండి. ఇది కూడా అంటే ఎందుకో నాకు ఈ లైట్ కలర్లు భలే నచ్చుతాయి అనమాట. చూడండి శారీ అయితే చాలా బాగుంది. అది వేలంతా ఇది చూడండి ఫుల్. ఇది కూడా అంతే, అంటే శారీకి బుట్టా వర్క్ అంతా కూడా బాగా వచ్చింది చూడండి. చూడండి ఇది పేపర్ శారీ కట్ట, అంటే టిష్యూ శారీ అంటారు కదా అలాంటిదన్నమాట. చూడండి టిష్యూ శారీస్ అన్నమాట. కొంచెం gold work plus light colour అనమాట. అది ఇలాంటివి భలే ఉంటాయి కట్టుకుంటే. లుక్ చూడండి భలే ఉంటుంది. చూడండి ఇది అంచు కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. చూడండి అంత అంచు వస్తుందన్నమాట. మనము కొంగు వేసుకుంటే ఫుల్ అంత హాఫ్ దగ్గర దగ్గర చూడండి ఇంత అంత కూడా అంచే ఉంటుంది ఫుల్ అంతా కూడా. బా చాలా బాగుంటుంది. ఫోటోలకైతే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది దీని కాస్ట్ మర్చిపోయాను నేను, ఇప్పుడు తీసుకొని చాలా రోజులు అయిందనమాట. అంటే ఇది కూడా మా ఊర్లోనే తీసుకున్నాను, మా పుట్టింట్లో అక్కడ మగ్గాలు వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు చీరలు అమ్ముతారనమాట. అక్కడ నేను తీసుకున్నాను. చూడండి ఇది ఎంత పక్క కనిపిస్తుంది అంటే ఒకసారి ఒకసారి రెండుసార్లు కట్టుకున్నాను అంతే, నేను ఎక్కువ కట్టుకోలే. పాపం మహేష్కి నేను శారీ కట్టుకుంటే బాగా ఇష్టము, బట్ ఎక్కువ కట్టుకోలే. పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు మేనేజ్ చేసేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అందుకే కట్టుకోలేదు. ఈ శారీస్ అన్నీ మళ్ళీ గలీజ్ అవుతాయేమో అని కట్టుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకుని చూపిస్తాను మీ వీడియోలో ముందు ముందు ఫ్యూచర్లో. చూడండి ఇది కాస్ట్ నాకు తెలియదు కానీ మర్చిపోయాను, అంటే తెలుసు బట్ మర్చిపోయాను. నేను మా అమ్మ తీసుకొచ్చామన్నమాట ఇది. చూడండి ఇది భలే నచ్చింది నాకు. అంచు అయితే చాలా పెద్దగా ఉంది చూడండి, అంత పెద్దగా అంచు ఉంది అనమాట. సెరగకి అంతా కూడా కిందకి వేసుకొని భలే ఉంటుంది. అది టిష్యూ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ శారీ అండి. మా అమ్మ వాళ్ళు మా ఇక్షితకి అదేమి ఎంటుకలు తీపిస్తాం కదా, పుట్టినెంటుకలు అనేసి మా పక్క అంటారు. ఆ పుట్టినెంటుకలు తీపిచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట ఇది బనారస్ శారీ. ఇది అరౌండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటాను అప్పుడు. ఇప్పుడు మేబీ కొంచెం కాస్ట్ తక్కువైనాయి బనారస్ శారీస్. అప్పటికి స్టార్టింగ్ కాబట్టి దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. అప్పుడు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండింది, అప్పుడు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండింది ఇది శారీ. బట్ క్వాలిటీ కూడా చాలా బాగుండింది. ఇది బ్లూ కలర్ అంచు వచ్చిందనమాట, డార్క్ బ్లూ. అదైతే భలే సెట్ అయిందనమాట దీనికి, రామా కలర్కి. చూడండి డార్క్ బ్లూ, అది బ్లౌజ్ కూడా డార్క్ బ్లూనే వచ్చింది దీనికి. మా పద్దు స్టిచ్ చేసి ఇచ్చింది. నేను దాన్ని ఎప్పుడైనా నెక్స్ట్ టైం కట్టుకొని చూపిస్తాను అనమాట మీకు. చూడండి అంటే ఈ బనారస్ శారీస్ ఎంతంటే మనం ఎంత కట్ ఎట్లా కట్టుకుంటే అట్లే ఉంటాయి, సాఫ్ట్ శారీస్.
నాకైతే బనారస్ శారీస్ చాలా బాగా నచ్చుతాయి, ఎందుకో తెలియదు. అంటే రేషం చీరలు కొంచెం ఇబ్బంది అనమాట, వాటిని మడచడము కుచ్చడం కొంచెం ఇబ్బంది. బట్ ఇవైతే సాఫ్ట్, మనం ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటాయన్నమాట. చూడండి ఫుల్ హెవీ వర్క్ అనమాట. ఇది నాకు ఎందుకో పెద్ద పెద్ద అంచులు ఉండవంటే బాగా ఇష్టము. అన్నీ నాకు ఆల్మోస్ట్ అన్ని చీరలు కూడా కొంచెం పెద్ద పెద్ద అంచు ఉంటాయి. చూడండి నా కొడుకు చూసే చూడండి, మనకి వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు మా బ్యాక్గ్రౌండ్. చూడండి ఇది అంచు ఫుల్ అంతా కూడా బాగా లోపల చిన్న చిన్న బుట్ట వర్క్ వచ్చింది, అది గోల్డ్ బుట్టాస్ అన్నీ ఉన్నాయన్నమాట. అంచు అయితే డార్క్ బ్లూ కలరు, ఇది కూడా బాగుంటుంది చూడండి. నాకైతే బాగా నచ్చిందని తీసుకున్నాను రోజు మా అమ్మ నేను వెళ్ళి. నెక్స్ట్ సేమ్ అదే బనారస్ శారీనే, అంటే మా మొన్న వాళ్ళ వైఫ్ అంటే వదిన మా రాధా అని ఉంది, రాధా నాకు తీసిచ్చిందనమాట. ఇది కూడా బనారస్ శారీనే, బట్ కొంచెం చేంజ్, ఎందుకో నాకు ఇది కూడా బాగా నచ్చింది అనమాట. అందుకే అదే సేమ్ అదే మోడల్లోనే ఇది కొంచెం అంటే చాక్లెట్ కలర్ లాగా అంచు వస్తుంది. ఇది బ్లూ అనమాట, అది రామా కలర్, ఇది బ్లూ కలరు. నేను చెప్పాను కదా అప్పుడే నాకు ఎందుకో బనారస్ బాగా ఇష్టమని. వాళ్ళు రాధే అదన్నా తీసుకోనింది, బట్ నాకు ఈ కలర్ ఎందుకు బాగా నచ్చిందని నేను తీసుకున్నాను అనమాట. చూడండి ఇది కూడా అంతే, కట్టుకుంటే సూపర్గా ఉండింది. నాకు బాగా నచ్చింది అనమాట. ఈ కలర్ కూడా నా దగ్గర లేకుండింది, అందుకే బ్లూ కలర్ నా ఫేవరెట్ <laughs> చెప్తుంది ఈక్షిత, నువ్వు శారీ కట్టుకుంటే బాగుంటావమ్మా అని చెప్తాంది. బట్ ఏం చేసేది, ఇంట్లో ఎప్పుడు కట్టుకోలేం కదా. చూడండి నాకైతే ఇది బనారస్ శారీ చూడండి అలా పెట్టుకున్నా ఓకే. బట్ ఏమంటే కొంచెం జారుతుంది, ఎక్కువ లైట్గా జారుతుంటుంది. పిన్ చేసుకుంటే ఓకే, బట్ ఇట్లా వదిలేసినా బాగుంటుంది, కొంచెం మందికి ఇష్టము. బట్ నాకేమంటే కొంచెం జారుతూ ఉంటే ఇబ్బంది కదా, పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి కొంచెము కంఫర్టబుల్గా ఉంటే బెటర్ అనేసి నేను పిన్ వేసుకునేస్తాను అనమాట. ఇది నా సెకండ్ బనారస్ శారీ అనమాట. రెండు నా దగ్గర నా నాలుగు నాలుగునేమో ఉన్నాయి నా దగ్గర బనారస్ శారీ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నది ఇది సాఫ్ట్ సిల్క్ అనమాట. అంటే రేషంలోనే సా లైట్గా వస్తుంది, అగ్గిపెట్టి చీర అంటారు మా పక్కలో, అలాదనమాట. అంటే చిన్నగా మడిసి పెడితే అగ్గిపెట్టెలో కూడా పడుతుందని అంటూ ఉంటారనమాట. చూడండి ఇది సాఫ్ట్ సిల్క్, ఇది ఫుల్ సేమ్ ఎలా వస్తుందంటే మైసూర్ సిల్క్ లాగా వస్తుంది. ఇది మా శ్రీమంతంకి, మా ఇక్షిత పుట్టినప్పుడు శ్రీమంతంకి మహేష్ నాకు తీసిచ్చాడు. నాకు ఈ పచ్చ కలర్ అంటే చాలా ఇష్టం, గ్రీను, అందుకనే ఆ రోజు తీసుకున్నాను. నా కూతురు అడుగుతూనే ఉంది, కొంచెము వాళ్ళ ఇంట్లో ఉంటే అంతే, స్కూల్కి పోయేసి వచ్చింది, వాళ్ళని ఏం చేయలేం మనము. ఇది చూడండి ఈసారి బుట్టాలు వచ్చినాయి చూడండి, మామిడికాయ బుట్టాలాగా వచ్చినాయి చూడండి. సేమ్ అంటే బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చిందనమాట దీనికి. సాఫ్ట్ ఇది అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీనో సిక్స్ థౌజండ్ పడిందండి, ఎందుకంటే ఇది సిల్క్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ. రేషం చీర అంటారు మా పక్కన.
సాఫ్ట్ సిల్క్ రేషం చీర అని అంటారు, అదే అనమాట. ఇది కూడా మా పుట్టింట్లోనే తీసుకున్నాను నేను, మహేష్ తీసిచ్చాడనమాట ఆ రోజు శ్రీమంతం కని తీసుకున్నాను. ఇది శారీ నాకు ఫేవరెట్ అనమాట. ఒక్కసారి కట్టుకున్నానేమో అంతే, మళ్ళీ కట్టుకునే లేదు. మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా అకేషన్ వస్తే కట్టుకోవాలని ఒకే ఒకసారి. నా శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక్కసారి రెండు సార్లు కట్టుకున్నాం అంతే, ఎక్కువ కట్టుకుందే లేదు. చూడండి, ఇది పింక్ సెరగ అనమాట. చూడండి, ఇది అంటే మా పక్క ఒడిబియ్యంకి అయితే గ్రీన్ కలరు ఇవే ప్రిఫర్ చేస్తారంట. ఎందుకంటే గ్రీన్ అంటే పచ్చగా, కాపురాలు కూడా పచ్చగా ఉండాలనేసి పెద్దవాళ్ళ నమ్మకం అనమాట. అందుకే అప్పుడు పచ్చ కలర్ తీసుకున్నాము. తెలీదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మేబీ అవి మన మంచికే కదా, అందుకే అవన్నీ పాటించాలి. చూడండి, పింక్ గ్రీన్ కాంబినేషన్ అయితే భలే ఉంది, నాకు సూపర్గా నచ్చింది. ఇవన్నీ నా ప్రస్తుతం అయితే కొన్ని శారీసు. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చీరలన్నీ కూడా, అవి చూపిస్తాను. అంటే నా పెళ్లి శారీసు, శ్రీమంతం శారీసు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ప్రస్తుతం అయితే ఇన్ని చీ చీరలన్నీ నా నా ఫేవరెట్ అన్నీ చూపించినాను అనమాట. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నా ఇది నా చిన్న వీడియో అనమాట. ఇది గ్రీన్ కలర్ శారీ. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోని. ఇంకా కొన్ని శారీస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను అనమాట. ఇవన్నీ కూడా మా ఊరండి, మా వైఎన్ కొత్తకోట అనేసి మా ఊర్లో ఇవన్నీ వాళ్ళే నేసిండే మగ్గాల మగ్గాలతో నేసిండే శారీస్ అనమాట. ఇవి సాఫ్ట్ సిల్క్ శారీస్ అక్కడ నుంచి తీసుకొని వచ్చానంట, అందుకే ఇవి కొంచెం కాస్ట్లీ అనిపిస్తాయి. చూడండి, అంటే ఇది చూసేదానికి సింపుల్గా ఉంది కానీ అది డైరెక్ట్గా చూస్తే దానికి మనము తెలుస్తుంది ఆ చీర ఎలా అనేసి. చూడండి, నవిలులు అన్నీ కూడా వర్క్ సూపర్. అంటే పట్టు పట్టుకుంటే అంటే నార్మల్గా పట్టు చీర అంటే కానీ వెయిట్ ఉంటుంది, బట్ ఇది అలా ఉండదు, లైట్గా ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, అగ్గిపెట్టి శారీ లాగా ఉంటుందన్నమాట. ఒకసారి మనం అట్లా మా కట్టుకున్నా కూడా మనకి వెయిటే అనిపించదు అనమాట, అంత బాగుంటుంది. హోప్ మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.